సాటికి సప్తిని తెస్తానన్నాడు, ఏటికి ఏరాన్ని తెస్తానన్నాడు మీ అన్న. మీ అన్న మల్లయ్య మల్లయ్యో ఓ మల్లయ్య, తెత్తివా సమితిని, తెత్తివా సమితిని, ఇయ్యముతోటి పోతీవి,
ఓ తెస్తివా సమితిని, తెస్తివా సమితిని, తోటి పోతీవి, బియ్యముతోటి పోతీవి, ఏదయ్యా నా సమితి.
ఇయ్యముతోటి పోతీవి, ఏదయ్యా నీ సమితి నువ్వు తేలలేవా? గుండట్ల వేసుకొని నువ్వు తెస్తానని పోతీవి. మల్లయ్య నీ తోటేమి కాదు, నీ అన్నం పందులు నాక నీ
ఓ అది కాదే, పోత పోతప్పుడు మా అక్క కలిసింది. ఇద్దరు వెళ్ళాల చేసుకుంటే ఈయన తక్కువ ఇద్దరు అటువంటి ఇద్దరు భార్యలతో ఎక్కలేని పోరుంటదంటే మా అక్క మాట పట్టుకొని నీ దగ్గరికి వస్తే మళ్ళా నువ్వు
నాకు తెలుసు నీ తోట ఏది కాదని.
ఎందుకే? ఎందుకంటే ఇద్దరు భార్యల మాట అద్దం నిండా పొద్దున అనుకుంటే రాత్రి కూడా ఉండాలి, రాత్రి అనుకుంటే పొద్దుగాల కూడా ఉండాలి. రాత్రి
మరి నువ్వు ఎన్నడు కూడా ఉన్నావు నా తోటి?
ఏంది
ఇసిపెట్టిపోయినావు అంటే ఇరవై నాలుగు ఏళ్ళు అవుతుంది.
నువ్వు చెయ్య నువ్వు చెయ్యేస్తే నా పానం అంతా లంబడికే పోషిడికే అబ్బా గమ్మత్ అవుతుంది నీతోని.
ఒక్కనాడన్న ముఖం చూసినా అంతేనా? ఆహా, పోనీ ఒకనాడన్న భ్రమరం ఉంది నా పిల్ల ఉందని ఒక్కనాడన్న మళ్ళీ చూసినా?
పాదపూజ జర పాదపూజ కట్టే, పాదపూజ కట్టే నీకు నాకు ఇల్లు
ఓన్న వదిన మనకు ఆధార్ కార్డు ఫ్రీ.
నాకు ఒక్కరు
ఎటు?
అలా అంటున్నాను,
అంతే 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 అంతే.
అలా అంటుంది, నువ్వు అంటున్నావురా.
ఓనాల మల్లయ్య మల్లయ్యో, నీతోటి కలిసి మెలిసి కాపురాము, నేను ఒకనాడు అయ్యను ప్రాణనాదా, నువ్వు నిలబడ్డ చోటనయ్యా నా దేవుడా, నేను నెల్లుగల్లు కుట్టనయ్యా ప్రాణనాదు. ఓ ఊసడు గొల్లోడు నీవు ఎల్లిపోవు, నీకు ఏ గాలి. ఆహా
ఓటాయ రెండాయ వనంగ మూడాయ బామ పదిల చెల్లెల బాల మేడలమ్మ.
ఆహా
మరి తెచ్చుకో చిప్ప పోస్తా కంజి కంజిదాయి కలవకాడ కుక్కరీతిగా ఉండు అంటున్నావు బామ. హాడి దాని మాటలకు అమ్మన ఊరు చెందిండు భగవంతుడు మల్లయ్య ఎక్కలేని బాధ కలిగి ఇప్పుడే మారు లగ్గ వెళ్ళిపోతామని చెప్పి
దైవమా.
గొల్లవాని మాటే మాట, గొడ్డలి కాటే ఘాటు. మర్రి చెట్టు ఎక్కడు మానవుడు గొల్ల, రాగి చెట్టు ఎక్కడు రాగవుడు గొల్ల.
ఆడి గుర్రం ఎక్కేది లేదు, అన్నమాట తప్పేది లేదురా. దేవుడు బగ్గున మండే చెక్కున మెరిసేనా,
బగ్గునమానే జగుణ మెరిసే
బగ్గున మండేనా చెక్కున మెరిసేనా. సత్యన వరదూడు స్వామి మల్లన్న
సచ్చన వరదోడు స్వామి మల్లయ్య
భరతం బండ దిగావంటేనా,
పరదంబండాది కాబట్టేనా
మరి భరతం బండ దిగిండు, మురికి చర్మం తీసిండు, మురికి చర్మం తీసి చెట్టు మీద వేస మల్లయ్య.
భగవంతుడు మల్లయ్య.
మురికి చర్మం తీసి చెట్టు మీద వేసిండు, నీ రూపం ఎత్తిండు భగవంతుడు మల్లయ్య.
ఆ మల్లయ్య అడవి లోపల పోతుండగా అమ్మవారు బలిజీల చెల్లెల బాల భ్రమరాంబదేవి మల్లయ్యకు కాళ్ళు వంకరున్నాయి, చేతులు వంకరున్నాయి, పర్వతము బండ ఎట్ల దిగుతుండని చెప్పి అమ్మవారు మేడాల నా తల్లి మేడాలమ్మ, అమ్మవారు మేడాల నా తల్లి మేడాలమ్మ,
చల్
అమ్మవారు మేడాల నా తల్లి మేడాల.
పర్వతము బండారా బండ ఎక్కుతున్నది. పర్వతాల బండ ఎక్కి అమ్మవారు చూస్తుంది మేడలమ్మ. ఓ మరది మరది నాగయ్యా, ఓ మరది నాగయ్యో, గట్ల ఓతోళ్ళవరయ్యా.
అయ్యో నీ మొగడు మా అన్నమ్మ.
నా మొగడు మీ అన్ననే.
నీ మొగడైతే నాకు అన్న అవుతాడు, నా అన్న అయితే నీ మొగడు కదమ్మా.
మీ అన్న ఎంత చక్కదానముండు,
అప్పుడు అనకమ్మ అనకమ్మ అంటే అనేది ఇంటి కాదని అమ్మా.
మీ అన్న మల్లయ్యా. సుక్కల్ల సూర్యుడు లెక్కల్ల మునగాడు మెలగ దీపాని కన్నా ఒరడొంకున్నది, ఉదయించే సూర్యుని కన్నా ఒరడొంకున్నది, కానీ మీ మల్ల మల్లయ్య కొరడొంకలేదు.
ఇట్లా పోయిందంటే ఒక్కతిని కాదు, ఏడు మందిని పెళ్లి చేస్తా.
ఈ రూపంగా పోతే మీ అన్న మల్లయ్య ఒక్కదాన్ని కాదు ఏడు మందిని తెచ్చి నాకు సమదూల పోరు కూడా వెళ్తాడయ్యో,
కూడా వెళ్తాడయ్యో,
సమదూల పోరు కూడా వెళ్తాడయ్యా.
చదువుల పోరు కూడా వెళ్తాడయ్యో.
మీ అన్న మల్లన్నని ఆపవాళ్ళు ఎవరు? అమ్మవారు భ్రమరాంబ భ్రమరాంబ దేవి, ఆడవిల్ల భ్రమరాంబ దేవదేవి. అమ్మా నన్ను తెచ్చిన నాడు రామరాము,
నన్ను తెచ్చినాడు రామరాము.
ఓ ఎత్త గంగదేవి సాక్షుంటివి.
ఓ ఎంత గంగదేవి గంగ అయిపోయింది, ఎల్లం అయిపోయింది, వద్దులు మద్దులు వలకుండా
నీ మరి అటువంటి కనుక ఉల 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 పోస్తున్నది, కలకల కన్నీరు తీసుకుంటూ ఒత్తులను మత్తులని వేడుకుంటా ఉన్నది దేవి నాయమ్మ.
వేడుకుంటూ ఉన్నది దేవి నాయమ్మ.
ఒత్తులను మత్తులు మలకొండ వృక్షాలు నన్ను తెచ్చిన్నాడు ఎల్లమ్మ సాక్షి ఉంది, ఒత్తులు మత్తులు సాక్షి ఉన్నాయి, గంగ భవాని సాక్షి ఉన్నదాట.
ఆహా రామ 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 ఓ రామ
ఒత్తుల మత్తులని దేవి భ్రమరాంబ
వద్దురా వద్దురా అని వేడుకుంట ఉంది.
అమ్మవారు భ్రమరాంబ వేడుకుంటూ ఉంది.
అలలలలలల భ్రమరాంబదేవి
భ్రమరాంబదేవి వద్దుల మద్దులను వేడుకున్నప్పుడు
శ్రీశైల పర్వతమ్మ బండ మీద కూర్చొని ఆ యొక్క రాజబాబు రాజవెల్లి బాబమ్మ కట్టిన ఎండు బంగారు ఎక్కి చూస్తున్నదట. వల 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 పోతుండగా భ్రమరాంబ కన్నీరు మున్నీరు వద్దుల మొదలు వలకొండ వృక్షానికి మాలి మందిలయ్యి
ఆహా
శివ శివ మల్లయ్య శివ నీలకంఠుడు పల్ల జిల్ల మల్ల గల్లవాడు పార్వతమ్మ వరపుత్రుడు మల్లయ్యో. ఆలుమగడు కొట్లాడ వద్ద వల్ల నీడ ఇప్పుడు కొట్లాడి గంటకొక్కటిగా అవచ్చు మల్లయ్య భ్రమరాంబ మీద అలిగి పరాయి పట్టం పరాయి బాల కొరకు వెళ్ళిపోతున్నాడు. మల్లయ్యను కొట్లాడ ఓని ఎరాదు కొనదాగని ఎరాదు వరకు దాటని ఎరాదు ఆమడు ఓని ఎరాదు వద్దులు వల్ల వలకొండ వృక్షాలు
ఆహా
పొత్తుల మందులు కలవెరిగిపోతున్నాయి. అలనాడు గొర్రెల మేకలకు తట్టి మాత్రమే దడిగట్టినట్టు పెరుగుతానే ఉన్నాయి. రామ ఓ రామ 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 ఓ రామ. గొర్రెలు మేకలకు తలగ కట్టినట్టు వత్తుల మత్తులు వలకొండ వృక్షాలు మల్లయ్య కలిగి పెరిగిపోతున్నాయి. మల్లయ్యకు కొ బిడ్డ దూరనంతమా జాగ వదులుతలేవన్నా. వత్తుల మత్తులు ఎప్పుడు కలిగి పెరిగిపోతున్నాయో.
దేవరాజు మల్లికార్జున స్వామి <laughs> పక్షులారా, ఏమిరా ఒక చెట్టు కొడితే రెండు వస్తున్నాయి, రెండు వస్తే మూడు వస్తున్నాయట.
ఆహా
ఉరికినా ఉరికనిస్తలేవు, నడిచినా నడవనిస్తలేవు.
ఆహా
ఎర్రని గుడ్లకు ఎత్తింది కోపము, నల్లని గుడ్లకు తెచ్చింది రక్తామే. దేవరాజు మల్లయ్యో మల్లికార్జున స్వామి సిలిక ముక్కు కొట్టెలు సిలిగాప కామ పుట్టించిండు. చల్ సచ్చరవర్ధుడే స్వామి మల్లయ్య, ఏల్ సచ్చరవర్ధుడే స్వామి మల్లయ్య.
సత్తలవల్లు
ఎర్రని గుడ్లకు ఎత్తిని కోపామే, చెట్లు వల్ల నరకబట్టేనా,
చెట్టు వల్ల నరకబట్టేనా
మండలు పట్టేనా, మండా పట్టేనా.
వద్దులు పెట్టిండు వరగా పెట్టిండు.
మల్లికార్జున స్వామి మండలు కొట్టిండు, మళ్ళీ పెడుతున్నాడట.
ఆహా
ఆహా
ఒక్క చెట్టు కొడితే రెండు ఉడుతున్నాయి, రెండు కొడితే మూడు ఉడుతున్నాయట.
ఆహా
మళ్ళా ఆలోచన చేస్తున్నాడు, పందికొక అవతారం ఎత్తుతున్నాడా.
ఆ భగవంతుడు మల్లయ్య పంది కొరకు అవతారం ఎత్తినప్పుడు కిందంగా ఉన్న చెట్టుకున్న ఏళ్ళు ఏమనుకుంటాయి, మల్లయ్య నీకు తొవ్వదారి ఏమోనని చెప్పి చెప్పి అల్లుకున్నట్టు ఏళ్ళు అల్లుకుంటున్నాయి.
భలే భలే భలే.
రామ రామ ఏళ్ళు అల్లుకుంటున్నాయి రామ
వారవా
మల్లయ్య నీకు తొవ్వదారి అని చెప్పి సిబ్బి అల్లుకున్నట్టు ఎర్రు అల్లుకుంటున్నాయట.
రామ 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 ఓ రామ.
ఆ భగవంతుడు మల్లన్న దేవుడు ఎప్పటికి సిప్పల్లినట్టు ఏర్లు కలిగ పెరుగుతున్నాయో.
ఆహా
మల్లన్న ఒక్క ఏరును కొరికిండు, రెండు ఉంటే రెండు కొరితే పది కొడుతున్నాయి, పది కొరుకుతుంటే వంద కొట్టిపోతున్నాయి. మల్లన్న బంగారు పందికొక్కు రూపం మీద కొరుకు కొరికి ఆశకొన్నాడు మల్లయ్య.
ఆహా
ఇక నా అవసరం కాదన్నాడు మల్లయ్యో.
ఓ
మల్లయ్యో
ఏ
బగ్గన వంట చక్కెర మెరిసి నూరు పట్టిండు దేవుడు దేవుడు. భగవంతుడయ్య నేనేమి చేతును, నాకు పుట్లంగా సుఖము లేదు, పెరగంగా సుఖము లేదు. భ్రమరాంబ ఆడపిల్ల మాటలు కింది మాటలాడింది. ఆడిదాడి మాటలు పట్టుకొని అమ్ముడా గురువోసుకున్న కాలం వచ్చింది నాకు.
ఆహా
ఈ అడవి లోపల నేను తొమ్మిది దారి పట్టుకొని వెళ్ళిపోతుండగా వృక్షాలు నన్ను సాగనిస్తలేవు. అరరరరర మల్లయ్య. ఎడ వీసపడ తిప్పి ఎడమ కన్ని ఎర్ర ఏసి, కుడి వీసపడ తిప్పి కుడి కన్ని ఎర్ర ఏసి, ఎండండి పల్లి పిండివాడు కొరికుండు భగవంతుడు మల్లన్న.
మేర్సెలి శివకుమార్ గారు కొమురెల్లి మల్లన్న పేరు మీద, ఐలేని మల్లన్న పేరు మీద అయ్యాడు.
ఆహా
పోతున్న పోతున్న పిల్ల జాతర పోతున్ననే ఓ పిల్ల లింగమ్మ, జాతర పోతున్ననే ఓ పిల్ల నాగమ్మ.
పోతున్న పోతున్న పిల్ల జాతర పోతున్ననే ఓ పిల్ల నాగమ్మ, జాతర పోతున్ననే ఓ పిల్ల నాగమ్మ.
జాతర జాతర అంటే అది ఏమి జాతర ఓ బావ మల్లయ్య, అది ఏమి జాతర ఓ బావ మల్లయ్య.
జాతర జాతర అంటే అది ఏమి జాతర ఓ రామి మల్లయ్య, అది ఏమి జాతర ఓ బావ మల్లయ్య.
జాతర జాతరంటే కొమరవెల్లి జాతర ఓ పిల్ల లింగమ్మ, కొమురెల్లి జాతర ఓ పిల్ల నాగమ్మ.
కొమరితరంటే కొమరవెల్లి జాతర ఓ పిల్ల లింగమ్మ, కొమరవెల్లి జాతర ఓ పిల్ల సత్తమ్మ.
కొమురవెల్లి జాతరకు నేనొస్తా బావా ఓ బావ మల్లయ్య, నేనొస్తా బావా ఓ బావ మల్లయ్య.
కొమరవెల్లి జాతరకు నేనొస్తా బావా ఓ బావ మల్లయ్య, నేనొస్తా బావా ఓ బావ మల్లయ్య.
కొమరెల్లి జాతరంట వైగమ్మ తుంటది ఓ పిల్ల లింగమ్మ, వైగమ్మ తుంటది ఓ పిల్ల నాగమ్మ.
కొమరవెల్లి జాతర అంటే భోగమ్మ తుంటది ఓ మల్లమ్మ, భోగమ్మ తుంటది.
బావా
ఓ.
ఓ
జాతరకు నేనొస్తే నాకేమిప్పిస్తావు ఓ బావ మల్లయ్య, నాకేమిప్పిస్తావు ఓ బావ మల్లయ్య.
మల్లన్న విగ్రహంతో నువ్వు లింగకాయ గొలుసిస్తా ఓ పిల్ల లింగ ఓ బాబా ఓ బాబా లింగమ్మ, ఈ గొలుసు చేస్తలే ఓ బాబా లింగమ్మ.
ఓ జాతర జాతర అంటే కొమురవెల్లి జాతర ఓ బావ మల్లన్న.
బలో.